Friends, welcome back to our channel Pallavi home and blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే ఇవాళ వ్లాగ్ వచ్చేసి అట్లకి పేపర్ ఎలా అంటియాలి ఒకసారి అంటించి చూపిరా అని ఒక అమ్మాయి అయితే అడిగింది అనమాట. ఒకరు కాదు, ఇద్దరు ముగ్గురు అడిగారు. ఆ అమ్మాయి అయితే లైవ్కి వచ్చి కూడా నన్ను అడుగుతుంది అనమాట. సో ఇవాళ ఆ పేపర్ అంటించే వీడియో తీద్దామనేసి నేనైతే వీడియో తీయబోతున్నాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, లేకపోతే లైవ్కి వచ్చేసి నాకు డౌట్స్ అడగండి, నేనైతే క్లారిఫై చేసేస్తాను. ఇప్పుడైతే ఆ వీడియో తీస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎక్కడ చూస్తూనే ఉండండి. మీకైతే నచ్చుతుంది, నాకు తెలిసి యూజ్ అవుతుంది. యూజ్ కాకుండా అయితే ఏ వీడియో ఉండదు కదా. నేనైతే యూజ్ అయ్యే వీడియోలో తీస్తున్నాను మ్యాక్సిమం, లేకపోతే నేను సైలెంట్గా ఉంటున్నాను లాంగ్ వీడియో పెట్టకుండా, అంతేగాని యూజ్ అయితే అవుతుంది. ఒక లైక్ అయితే ఇవ్వండి లాంగ్ వీడియోకి అయితే. చూపిస్తాను మీకు ఎలాగో. నేను మైదా కూడా కలిపేసుకున్నాను అక్కడ ఆల్రెడీ, అండ్ అట్లా కూడా సెట్ చేసుకుంటున్నాను. పేపర్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయన్నమాట. పేపర్ ఈ పేపర్ ఈ పేపర్ అని చూసుకోవాలి, పావు కేజీలు కదా, ఈ పేపర్ ఈ పేపర్ అని చూసుకోవాలన్నమాట. చూసేసుకొని నేను అన్నీ సెట్ చేసుకున్నాక వీడియో అనేది ఇక్కడ పెడతాను. ఈ రింగ్ లైట్కి పెట్టేస్తాను. కుదరదు కదా ఇక్కడ వీడియో తీసేవాళ్ళు కూడా నాకు ఎవరు లేరు ఇవాళ అసలు. మా పాప ఉంటే తీసే, మా పాప స్కూల్కి వెళ్ళిపోయి, మా వారేం డ్యూటీకి వెళ్ళిపోయారు కదా. నేనైతే వీడియో తీసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇక్కడైతే పేపర్ పెట్టుకుంటున్నాను అన్నమాట. పేపర్ వచ్చేసి దాని కరెక్ట్ సైజు. పావు కేజీ నేను అంటించే పేపర్ వచ్చేసి పావు కేజీలు, అట్లా కూడా పావు కేజీలే కదా. కొన్ని అట్లా ఏం చేస్తానంటే నేను అర కేజీ అట్లాగా పేపర్ తీసుకెళ్ళి కేజీ అట్లా కూడా అంటించేస్తా. పేపర్ కలిసి వచ్చిద్ది అను దానికి కవర్ అయిపోయింది. అంత పెద్ద పెద్ద పేపర్ కట్ చేయించుకొస్తాడు అప్పుడు మా వారు అన్నమాట. సో అదైతే పేపర్ అలా పెట్టేసేసుకొని ఫోల్డ్ చేసుకుంటే మనకి పార్ట్ కా పార్ట్ పేపర్ వచ్చేసేస్తుంది. ఒకదాని మీద పేపర్ ఇంకోటి పెట్టేసేసి మనం అంటించామనుకోండి, మనకి పేపర్ రాదు తీసుకోవడానికి. మైదా పూసిన తర్వాత అన్నీ అతుక్కుపోతే రావు, అలా అయితే చికాకు వస్తుంది. సో ఇలాగైతే ట్రై చేయండి మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళైతే సేమ్ ఇలా ట్రై చేసుకోండి. మీకైతే ఏ పార్ట్కి ఆ పార్ట్ వచ్చేసేస్తుంది. అప్పుడు అట్లా కూడా అలానే పెట్టేసుకోండి. అట్లా కూడా చూపిస్తా ఇప్పుడు చూడండి. సేమ్ అట్లా కూడా అలానే పెట్టేసేసుకున్నామంటే ఏ పీస్కి ఆ పీస్ మైదా పేపర్ తీసుకెళ్ళి అట్ట మీద అంటించేస్తే మనకి ఏ అట్టకి ఆ అట్ట విడిగా వచ్చేసేస్తుంది. అది అక్కడ అదే చెప్తున్నాను అన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ మా పాప బాగా అల్లరి చేసేస్తుంది. సో అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు వాయిస్ ఆఫ్ చేసేసి మొత్తం మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ మైదా అయితే మొన్న ఎప్పుడో వండుకున్నాను కదా, ఆ మైదా అన్నమాట. ఇది నాకు ఇవాళ వరకు వచ్చింది. ఇది అయిపోతే ఇక నేను అట్లన్నీ తీసేసి మళ్ళీ రేపు మైదా వండేసేసుకొని రేపు వండాలి, ఈవినింగ్ వండేసేస్తా. మార్నింగ్ లేట్ అయిపోతుంది వంటతో పాటు అది కూడా వండేసేసి అట్టు పెట్టేసుకొని కలిపేసి అట్టు పెట్టుకుంటాను. మైదా అయితే కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు అట్లాంటి పేపర్ అంటించేటప్పుడు. ఎందుకంటే పేపర్ అతుక్కోవాలి కదా. మనం బాక్సులు చేసేటప్పుడు ఎట్టా ఉన్నా కానీ అది అతుక్కుపోయిద్ది. సో ఇప్పుడైతే మైదా కొంచెం థిక్గా ఉండాలన్నమాట. నేనైతే అక్కడ పేపరు మైదా బాగుంది కదా తినటానికి కాదు అంటించడానికి అని చెప్పుకుంటున్నాను అక్కడ. అయిపోయింది చెప్తున్నాను. అయితే అలా అంటించేసుకోవాలి. అట్ట కరెక్ట్గా సెట్ అయింది చూసారా. ఈ అటు ఇటు మడతలు ఉంటాయి అన్నమాట, గీతలు ఉంటాయి. ఆ గీతలకి కిందకి పైకి ఆ గీతలు కనబడకుండా ఇటు కింద అటు పైన రెండు కవర్ అయ్యేటట్టు అంటించేసుకోవాలి మనం. అంటించేటప్పుడు అంత ఈజీనే, కష్టమేం ఉండదులే. మైదా సరిగా ఉంటే అట్లో పేపర్ సరిగా ఉంటే ఈజీగా అంటించేసుకోవచ్చు. నేను ఇక 5 నిమిషాలు మీకు వీడియో తీసేటప్పుడు 50 అట్లు అంటించేసాను అన్నమాట. కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కాబట్టి నాకు లేట్ అవుతుంది, లేదంటే టక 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 అంటించేసేసి కాసేపు వచ్చి పడుకునేదాన్ని అనమాట. నాకైతే బాగా స్పీడ్ ఉంది, అలవాటు ఉంది కదా, అలవాటుకి స్పీడ్ వచ్చేసేసింది. మీతో మాట్లాడుతా ఓ పక్క వీడియో తీస్తా ఇంకో పక్క మాట్లాడుతుంటే లేట్ అయిపోతుంది ఇక్కడ. సో అందుకని చెప్పి అక్కడికి గబగబ గబగబ చేసేసాను. మీకు మధ్యలో వీడియో స్పీడ్ పెడతాను చూడండి. మా పాప అల్లరి చేసేస్తుంది, రెండో పాప ఇంటికాడే ఉంటదిగా, అల్లరి చేస్తుంది, వాయిస్ ఆపేసా. అయితే నేను ఒక సజెషన్ చెప్తున్నాను, ఏమనుకోకండి, వినండి కొంచెం, నచ్చితేనే చేయండి. కొత్తగా మాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. నేను గోపి గారిది ఫోన్ నెంబర్ పెట్టా, ఆయనకి కాల్స్ చేస్తున్నారంట. కాల్స్ చేసి ఇట్ట పలానా వాళ్ళ నెంబర్ ఇవ్వండి, విజయవాడ వాళ్ళ నెంబర్ ఇవ్వండి, మేమే తెచ్చుకుంటాం బోర్డు అని అంటున్నారంట. సో నేను దానికి ఏం చెప్తానంటే, మీరు ఇట్ట బాక్సులు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు నేర్పించండి, కావాలంటే డబ్బులైనా ఇస్తామని చెప్పండి, రోజుకి ఇంతని ఇస్తామని చెప్పి నేర్చుకోండి. మీకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చి నేర్చుకుని అట్లా మనం చేయగలం అనుకున్నట్లయితేనే మీరైతే ట్రై చేయండి. బిగినర్స్ ఉంటారు కదా వాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ఫోన్లు చేసేస్తున్నారంట ఆయనకి, విజయవాడ ఆయనకి. ఆయనేమో సరుకు మీకు వచ్చే అమ్మాయి చేయడం వస్తేనే నేనైతే మీకు సరుకు పంపిస్తాను, నాకు డబ్బులు లెక్క కాదు, లేదు మీరు ఎట్టగైనా పరండి నాకు అనవసరం, డబ్బులు కొట్టేయండి నేను ఇచ్చేస్తానంటారు, ఇచ్చేసేస్తాను. ఎందుకంటే సరుకు అన్న తర్వాత వచ్చిన తర్వాత ఏం చేసుకోలేరు కదా, అందుకని చెప్పేసి సరుకు చిన్న సరుకు ఏం పంపిరు వాళ్ళు, పెద్ద పెద్ద సరుకు పంపిస్తారు. రాకపోతే మీకు ఓపిక అనేది ఎక్కువ ఉండాలి వీటిల్లో. మనం ఓపిక లేనిది ఈ పని అయితే చేయలేము మ్యాక్సిమం. ఎందుకంటే మనం దిగిన తర్వాత ఎత్తేసేయాలన్నా నలుగురు చీప్గా చూస్తారు కదా, సో అలా అన్నమాట. అయితే మీకు చేయడం వస్తే గనక నేర్చుకోండి, మ్యాక్సిమం నేర్చుకోవడానికి ట్రై చేయండి. నేర్చుకున్నట్లయితేనే ఇవి చెయ్యండి. ఫస్ట్ మనం చూస్తానికి ఈజీగానే ఉంటది, ఈజీ అన్నంత మాత్రాన ఈజీ కాదు ఇది, చాలా కష్టం అన్నమాట. బాక్స్ చేసేటప్పుడు ఇవన్నీ అంటియచ్చు, ఫోల్డ్ చేసేయచ్చు, వాటికి పిన్నులు కొట్టచ్చు టాప్స్కి, కానీ బాక్స్ చేసేటప్పుడే అసలైన సినిమా కనబడిద్ది. ఆ పేపర్కి ఎలా పెట్టాలో తెలీదు, అట్ట ఎలా తీసుకురావాలో తెలీదు. అట్ట ఎలా తిప్పాలో తెలీదు. తిప్పితే అట్ట ఏమో ఉండదు, పగిలిపోతది. నాలుగు పక్కల పగిలిపోతది. బిగినర్స్‌కి మాత్రమే. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి కాదు. ఓన్లీ బిగినర్స్‌కి మాత్రమే చెప్తున్నాను. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే నేర్చుకునేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర 4 పీసులు చిన్న చిన్న పీసులు పేపర్ పీసులు తీసుకొని అటు ఇటు 4 మూలల చిన్న చిన్న పేపర్లకి మైదా పూసేసి అంటించేసేసుకోండి. మీకు బాక్స్ షేప్ వచ్చేసేసిద్ది. మీరు ఈ వైట్ పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద కరెక్ట్‌గా ఇటు అటు వదిలేసేసి ఖాళీ సమానంగా వదిలేయాలి. ఎక్కువ కాదు, తక్కువ కాదు. సమానంగా పేపర్ వదిలేసేసి అంటించారంటే మీకు బాక్స్ చేయడం ఈజీగా వచ్చేస్తది. అలా ఒక 10 బాక్సులు చేసి చూడండి. తర్వాత అట్టకి నాలుగు పక్కల పేపర్లు లేకుండా మీరు గనక ట్రై చేశారంటే మీకు బాక్స్ డెఫినెట్‌గా వస్తది. ఒకటి పోయినా, రెండు పోయినా, మూడోదైనా వచ్చేసేస్తది. అలా ట్రై చేశారంటే మీకు ఖచ్చితంగా వస్తది. ఎక్కడో దాకా వెళ్ళిపోయాను. నేను కూడా అలానే చేశానండి బాబు. నాకు ఫస్ట్‌లో వచ్చేవి కాదు. మా వారేమో అరిసేవారనమాట. నాకు నేర్పించింది ఆయనే. ఇలా చెయ్యి, అలా చెయ్యి అని చూపించింది. ఆయన ఎక్కడో చూసాడంట. 7 సంవత్సరాల క్రితం, 7 ఏళ్ల క్రితం నాకు ఈ పని నేర్పించారు. మా వారు నేర్పించి చేసుకో డబ్బులుంటాయి నీకని చెప్పేసి చెప్పారనమాట. వెనకమాలుండి చెప్పేవాళ్ళు ఉండాలి కదా! అట్ట మా ఆయన ఎప్పుడు అరుస్తా, అరుస్తా ఉంటాడనమాట. నేర్చుకో, నేర్చుకో అని. అప్పుడు నేనేం చేశాను, నాకు రావట్లేదని నాకు ఏడుపు వస్తుందంటే చుట్టూ నాలుగు పక్కల పేపర్లు అంటించేసి ఇప్పుడు అవి పెట్టు బాక్స్ నీకు ఎలా రాదు అని చెప్పారనమాట. అప్పుడు ఆ బాక్స్ అలా పెట్టేసి చేస్తే నాకు బాక్స్ వచ్చేసింది. అప్పుడు నా కళ్ళల్లో ఆనందం చూడాలి. అప్పుడు దాకా ఏడ్చిందంతా మర్చిపోయానన్నమాట. సో, అందుకని చెప్పేసి మీరు కూడా ఇలాంటి సజెషన్ ఒకళ్ళైనా ఇవ్వాలన్నా ఉండాలి కదా! మీరు ట్రై చేయండి ఎందుకు రాదు అని అంటారు కానీ అక్కడ ఎందుకు మీకెందుకు రాదు అసలు వెళ్ళిపోండి అనేవాళ్ళే ఎక్కువ ఉంటారన్నమాట. సో, ఇలా ట్రై చేయండి. నాలుగు పక్కల పేపర్ అంటించేసి మీరు బాక్స్ కనుక కరెక్ట్‌గా పెట్టినట్లయితే మీకు బాక్స్ వచ్చేస్తది. మీరు కూడా చక్కగా పని చేసుకోగలుగుతారు. ఇంట్లో మగవాళ్ళ మీద ఆధారపడకుండా మనకి నచ్చింది కొనుక్కోవచ్చు. ముందు మన పిల్లలకి అడిగింది ఇప్పియచ్చు. మనకంటూ మన ఓన్ క్యాష్ ఉంటది. సో, పెట్టుబడి పెట్టే విషయం అంటారా, మీరు కాస్త పెట్టుబడి పెట్టుకోండి. పెట్టుకుంటేనే వస్తది. మేము చేయలేము, మాకు అవసరం లేదులే, మేము పనికి వెళ్తామంటారా చాలా మంది. నేనైతే వర్కర్స్ని ఇంతకుముందు పెట్టుకున్నా కానీ ఒకళ్ళని ఇద్దరిని పెట్టుకున్నాను, వాళ్ళని కూడా తీసేశాను. ఎందుకంటే మనం ఎక్కువ ఖాతాలు ఇవ్వలేము, నా వల్ల కాదు, నేను చేయలేను. నేను నెలకొచ్చేసి 3, 3000, 3, 2000, 2000 అట్ట ఇచ్చుకున్నా కానీ నాకు డబ్బులు కనబడితే నాకు చాలు. ఇంకా వర్కర్స్ని పెట్టి రోజు పని చేపియాలంటే మన స్తోమత అంత కాదు. మా స్తోమత అయితే అంత కాదండి. అందుకని చెప్పేసి నేను నాకు ఉన్నంత టైంలో నేను చేసుకుంటా. ఇవాళ 500 అవుతాయా, పిల్లలు వెళ్ళిపోగానే కూర్చొని 500 చేసేసుకొని మధ్యాహ్నం నుంచి పడుకుండిపోతా. చెయ్యాలి అనుకుంటే మధ్యాహ్నంలో చేసేసి ఎన్నైతే అవుతాయో అన్ని మాత్రమే చేసుకుంటాను. ఎక్కువకి కూడా పోను. మళ్ళీ నేను ఎక్కువకి పోయాను అనుకోండి నడుము వాసిపోతది. ఇంట్లో మొగుడు అనేవాడు చూపించాలిగా. ఆయన పని చేసి వచ్చి నాకు ఇక్కడ నొప్పులు అన్నాను అనుకోండి ఇసుగ్గా ఉంటది కదా వాళ్ళకి కూడా. అందుకని చెప్పేసి నాకు ఇవాళ ఎన్ని అవుతాయో అన్ని మాత్రమే ఎక్కువ చేసుకుంటా. అంతకని ఎక్కువగా పోయి చేశాను అనుకోండి, నాకు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు కదా, మీకు కూడా ఉంటారో ఉండరో తెలియదు. సో అలా అన్నమాట. మీకు రోజుకి ఒక 100 అవుతాయా, ఆ 100 చేసుకొని లేవండి చాలు. తర్వాత పిల్లలు ఉంటే పిల్లల్ని చూసుకోండి, పిల్లల్ని పట్టించుకుంటా చేసుకోవచ్చు చక్కగా ఇంట్లో ఉండి ఇదైతే. సో అందుకని వాళ్ళు పేపర్ అంటియండి, పేపర్ అంటించి చూపియండి అని 4-5 రోజుల నుంచి అమ్మాయి అడుగుతుంది, వదినా చూపించు, వదినా చూపించు, వదినా అని. నిన్న కూడా అడిగితే నేను నిన్న మధ్యాహ్నం తీసేస్తాను అన్నాను, కానీ నిన్న ఆఫ్టర్నూన్ ఏమైందంటే ఆ రూమ్లో బాక్సులన్నీ గోపి గారు తీసుకెళ్ళిపోయారు. మొన్న 4 రోజులు చేసిన బాక్సులు, నిన్న చేసిన పావు కేజీలు, నిన్న టాప్స్ కొట్టేసి పక్కన పెడితే అవి కూడా తీసుకెళ్ళిపోయారు మొత్తం. సో రూమ్ ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయిన తర్వాత ఈ డస్ట్ మొత్తం కనబడుతుంది. చిరాకు వచ్చేసి లైట్ వేసి మొత్తం ఊడ్చి పడేసా. ఊడిస్తే రూమ్ అంతా చాలా ఖాళీగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళ పేపర్లు అంటించలో ఫ్రెష్గా కూడా చాలా మనశ్శాంతిగా ఉందన్నమాట రూమ్ అట్ట చూస్తుంటే. అందుకని చెప్పి అమ్మాయి అడిగింది కదా ఇవాళ చేద్దాం, లేదంటే ఇవాళ చేసే ఊపు కూడా లేదు నాకు. మార్నింగ్ నుంచి రీల్స్ తీసేటప్పుడు కూడా ఒకటే నిద్ర వచ్చేస్తుంది. అది కాక ఇవాళ నా టైమే బాల మార్నింగ్ లేచిన కాడ నుంచి. సో అలా అన్నమాట. అందుకని చెప్పేసి పేపర్ అంటించి చూపిద్దాంలే, వీడియో పెట్టమంటుంది కదా అని చెప్పేసి పెట్టేసాను. అయితే మీకు యూజ్ అవుతుంది నాకు తెలిసి. ఇప్పుడు బాక్సులు రేపు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా బాక్సులు చేసి చూపియండి అంటే కనుక నెక్స్ట్ వ్లాగ్ అదే వస్తుంది. లేదనుకోండి నేను మా మ్యారేజ్ ఆల్బమ్ పెడదాం అనుకుంటున్నాను, అది రేపు ఎల్లుండో షూట్ చేసి పెట్టేసేస్తాను. లేదంటే ఈవినింగ్ గోపి గారు వచ్చిన తర్వాత షూట్ చేస్తాను. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్లు అనేవి పెడితే దాన్ని బట్టి నేను బాక్సులు చేసి చూపించమంటారా, మ్యారేజ్ ఆల్బమ్ చేసి చూపించమంటారా అనేది నేను చేస్తానన్నమాట. అంతే. ఈ అట్లు ఇప్పుడు చేసినవి కూడా చెప్పాను కదా ఇందాక 50 అని చెప్పేసి, అవి అయిపోయిన తర్వాత మనం అట్ట ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాం అనుకోండి అతుక్కోవు. లేదంటే ఇందాక విచ్చలు విడిగా పడేసినట్టు పడేస్తే గనక అవి ఏటిక ఈ పేపర్లు కూడా పైకి వచ్చేసేస్తాయి, మైదాతో పాటు పైకి వచ్చేసేస్తాయి. ఇలా పెట్టుకుంటే ఏ అట్టక అట్ట ఫ్రెష్గా ఉంటుంది, మనం చేసుకునేటప్పుడు బాగుంటది. సో అలా అన్నమాట. అక్కడ వచ్చేసి పక్కన పెట్టేసుకున్నా అవి మినిమం 50. ఓకే అండి, వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. షేర్ కూడా చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనా, బాయ్ బాయ్.